హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి పిల్లలు క్యా ఇష్టంగా కొంతమంది కొన్ని కొంతమంది పిల్లలు carrot అంటే అసలు ఇష్టం లేదు కదా, అలాంటి వాళ్ళకి ఇలా డిఫరెంట్గా మనం carrot తో, అది carrot rasam అని తెలియకుండా carrot rasam చేసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకుందామండి. కుక్కర్ తీసుకున్న తర్వాత మూడు carrot లు, మూడు పచ్చిమిర్చి, మూడు టమాటాలు ఘాట్లు పెట్టుకొని ఘాట్లు పెట్టేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కొంచెం దాంట్లో టేస్ట్కి తరి సరిపడా పసుపు వేసుకొని సాల్ట్ కూడా వేసేసుకుందామండి. ఇంకే ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకొని దీనికి నాలుగైదు విజిల్స్ రానిచ్చేద్దాము. తర్వాత అవి ప్రెషర్ పోయి కుక్కర్ విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయేంత లోపు మనము చిన్న రోల్ తీసుకొని మిరియాలు, కొన్ని వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా దంచేసుకుందాము. మరీ మెత్తగా బాగోదండి, కచ్చాపచ్చాగా అయితే సరిపోతుంది. ఇదిగోండి ఈ రకంగా అయితే సరిపోద్ది అనమాట చక్కగా. ఎందుకంటే మనకు అక్కడక్కడ వెల్లుల్లి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఉంటే అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది. ఈలోపు కృషి కుక్కర్ విజిల్ వచ్చేసింది, ప్రెషర్ పోయింది చూసారా. ఇంక ఇప్పుడు మనకి పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో చేసుకోవచ్చు, కొంచెం చల్లారాకైతే ఇంకా చక్కగా చేత్తో అయినా చేసుకోవచ్చు. కొంచెం చల్ల వేడిగా ఉందని నేను గంటతో నలుపుతున్నానండి. ఇదిగోండి ఈ రకంగా ఒక్క రెండు నిమిషాలు carrot కూడా చూడండి చక్కగా ఉడికిపోయింది అక్కడికక్కడ. నేనైతే నాలుగు విజిల్స్ రానిచ్చాను, నాలుగు విజిల్స్కే ఉడికిపోయింది అనమాట. పూర్తిగా మనకి carrot ఏమి టమాటా పచ్చిమిరపకాయ కనిపించకుండా చక్కగా అనుకో. ఇదిగోండి ఈ రకంగా ఈ రకంగా చేసుకున్నాము అనుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సరిపడా వాటర్ కూడా పోసేసుకుందాము. అంతేకాదు కొంచెం టమాటాలు carrot ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ పోసేసుకొని పక్కన పెడదాము. ఇప్పుడు ఇంకొక బాండీ పెట్టుకొని ఆ బాండీలో రెండు మూడు టేబుల్స్ రెండు టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, మిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఇందాక మనం నూరు పెట్టుకున్నాం చూడండి ఆ ముద్ద వేసుకొని కొంచెం వేగాక ముందుగా మనం పక్కన పెట్టుకున్నాం చూడండి కుక్కర్లో, దాంట్లో వేసేసుకుందాము. ఆ కుక్కర్ carrot rasam ఉన్నాయి చూడండి, దాంట్లో వేసుకోవచ్చు. టమాటా కొంచెం ఎగస్ట్రా వేసుకున్నాం అనుకోండి, చింతపండు వాటర్ అవసరం లేదు. మనకు చింతపండు కొంచెం వాటర్ వేసుకోవాలి అని అనుకుంటే మనకేంటంటే టమాటా తగ్గించుకుంటే సరిపోతుంది. మనకి ఆ టమాటా పులుపు మిరి మిరియాలు ఘాటు సరిపోతుంది కాబట్టి నేను చింతపండు వేయలేదు. ఇదిగోండి ఇంకా స్టవ్లో స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని బాగా ఒక పది నిమిషాలు తెల్లనిస్తే సూపర్గా ఉంటుంది అనమాట. ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకుందాము. అంతేనండి, టమాటా రసము, carrot రసమైనా ఏ రసమైనా ఎంత తెల్లితే టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఫైనల్లీ carrot rasam రెడీ అనమాట. వేడి వేడి అన్నంలోకి carrot rasam వేసుకొని తింటే ఉంది, చాలా బాగుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మన రెసిపీ ఎలా ఉందో ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. Bye bye.